Welcome to JANABHERI NEWS. Chittoor జిల్లా పలమనేరు నియోజకవర్గం గంగవరం మండలం కీలపల్లి పంచాయతీలోని బాలేపల్లిలో ఇంటింటికి తెలుగుదేశం కార్యక్రమంలో భాగంగా పర్యటించిన మాజీ మంత్రి అమర్నాథ్ రెడ్డి. ఈ సందర్భంగా పలువురు వైకాపా నేతలు టీడీపీలో చేరారు. కీలపల్లి గ్రామానికి చెందిన పురుషోత్తం రెడ్డి, ధర్మరాజు యాదవ్, కృష్ణమూర్తి యాదవ్, బి రవికుమార్, పొన్నమాకులపల్లికి చెందిన కేశవ్ గౌడ్, రమేష్ గౌడ్, అకులప్ప గౌడ్లతో పాటు బాలేపల్లికి చెందిన లోకేష్ రెడ్డి, మంజునాథ్ రెడ్డి, బాలకృష్ణారెడ్డి తదితరులు ఈ పార్టీలో చేరారు. ఈ కార్యక్రమంలో నాయకులు విష్ణువర్ధన్ రెడ్డి, సోమశేఖర్ గౌడ్, నాగరాజు రెడ్డి, అమర్నాథ్ రెడ్డి, బాలాజీ తదితరులు పాల్గొన్నారు.
ఈ సమావేశంలో ఉన్న సోదర సోదరీమణులందరికీ కూడా నమస్కారం. ఈరోజు మిమ్మల్ని అందరినీ కలవాలని ఒక ఆత్మీయ సమావేశంతో మేమందరం కూడా ఇక్కడికి రావడం జరిగింది. ముఖ్యంగా ఈ ప్రభుత్వంలో మీకు న్యాయబద్ధంగా అందాల్సినవి, ఎందుకంటే అప్పుడే గిరి చెప్పినట్టు SC ST sub plan బడ్జెట్లోనే sub plan అనేది చట్టం. అది ఆ చట్టపరంగా సబ్ ప్లాన్ ద్వారా బడ్జెట్ ఎంత వస్తుందో మీ కులానికి దామాషా ప్రకారం ఆ డబ్బులు ప్రత్యేకంగా ఎస్సీ ఎస్టీలకే ఖర్చు పెట్టాలనేది రాజ్యాంగంలో ఉంది, చట్టంలో ఉంది. గతంలో ఎప్పుడు ఏ ప్రభుత్వాలు కూడా అదే రకంగా ఖర్చు పెట్టుకుంటూ వచ్చాయి. 2019లో జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చిన తర్వాతనే ఆ చట్టాన్ని మార్చి ఎస్సీ ఎస్టీ కులాలకు దామాషా ప్రకారం రావాల్సినటువంటి డబ్బులు, ఎందుకంటే ఆ దామాషా ప్రకారం మీకు ST action plan ఖర్చు పెట్టడానికి వీల్లేనంత డబ్బులు వస్తాయి. ఇప్పుడు మీరు ఒక చిన్న ఎంఎస్ఎంఈ పెట్టుకున్నా, లేదా చిన్న ఏదైనా మీ కార్పొరేషన్ ఎస్టీ కార్పొరేషన్ ద్వారా కానీ, లేదంటే ఏదైనా ఎస్టీలు కాపురం ఉండే గ్రామాలు ఉండి దానికి రోడ్డు సౌకర్యం లేకపోతేనో, గ్రామాల్లో మౌలిక సదుపాయాలు లేకపోతేనో, ఒకవేళ కరెంట్ లేకపోతే కరెంటుకి సంబంధించినటువంటి ఫోన్లకు డబ్బు కట్టాలన్నా, ఏది కట్టాలన్నా ఎస్సీ ఎస్టీకి సంబంధించినటువంటి సబ్ ప్లాన్ నుంచి తీసుకొని కట్టేది గతంలో ఆనవాయితీ. ఈరోజు ఉదాహరణకు మనకి ఎప్పటి నుంచినో జగమర్ల ఎస్టీ కాలనీ ఉంది, అక్కడంతా ఎస్టీసీ కాపురం ఉన్నారు. ఇప్పుడు ఎన్నో 50 సంవత్సరాలుగా ఊరికి రోడ్డు లేదు. అక్కడ ఈరోజు మనం రోడ్డు వేసామంటే ఎస్టీ ఎస్టీ సబ్ ప్లాన్లో నుంచి వచ్చిన డబ్బులే. ఇన్ని రోజులు ఎందుకు వేయలేకపోయినామంటే అక్కడ ఉండేటువంటి పాపులేషన్ తక్కువ, ఖర్చు పెట్టాల్సిన డబ్బులు ఎక్కువ.
డబ్బులు ఎక్కువ ఖర్చు పెట్టాల్సి వచ్చినప్పుడు ప్రభుత్వం నుంచి ఆడుండే పాపులేషన్ బట్టి ఇంత ఖర్చు పెట్టడానికి అవకాశం లేదని క్యాన్సిల్ చేస్తారు. మనం ఎస్టిమేట్లు పంపించినా ఏది పంపించినా ఈడు ఇంతే పాపులేషన్ ఉంది, ఈడు ఇన్ని కోట్లు ఎట్లా ఖర్చు పెడతావు అని. ఆడుండేది మొత్తం ఓటర్స్ లెక్కేస్తే 490 మంది, ఎస్టీలందరినీ లెక్కేస్తే ఒక 150 మంది కంటే ఎస్టీలు లేరు. దానికి 7 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టాలి. 150 మందికి 7 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టాలంటే ఎవరు ఎన్నిసార్లు ప్రపోజల్ పంపించినా ఆగిపోయేది. దాన్ని SC ST sub plan కింద పెట్టి 7 కోట్ల రూపాయలతో అక్కడ రోడ్డు వేసినామంటే అది ఎస్సీ ఎస్టీ సబ్ ప్లాన్లో ఉండేటువంటి సౌలభ్యమే మీకు. దాన్ని ఈరోజు మొత్తానికి సమానం చేసి నేను అందరికీ కూడా ఈరోజు మీకు బియ్యం ఇచ్చింది, మీకు ఇచ్చేటువంటి అమ్మఒడి కార్యక్రమం, మీకు ఇచ్చేటువంటి ప్రభుత్వం నుంచి ఆయన బటన్ నొక్కుతానని చెప్తాడు కదా, బటన్లు అందరికీ నొక్కుతా ఉన్నాడు. మీకు సపరేట్గా బటన్లు నొక్కడంలా మీ డబ్బులు కూడా మీకు రావాల్సినటువంటి దామాషా ప్రకారం మీకు చేరాల్సినవి. ఈరోజు ఎస్సీ కార్పొరేషన్ నుంచి మీకు ఏదైనా ఆర్థికంగా మీకు సహాయం కావాలన్నా, ఒకవేళ చదువుకున్నటువంటి పిల్లోళ్ళు బయట చదువుకోవాలన్నా, లేకపోతే ఒక కారు పెట్టుకోవాలన్నా, ఒక ఆటో పెట్టుకోవాలన్నా, లేదా ఏదైనా మీరు ఈ కార్యక్రమంలో ఒక జేసీబీ తీసుకోవాలన్నా, దీనివల్ల మేము బతుకుతామంటే అది ఆ కార్పొరేషన్ ద్వారా గతంలో ఇచ్చేది. ఇప్పుడు ఆ కార్పొరేషన్లన్నీ నిర్వీర్యం చేసేసారు. చేసేసి దాన్ని జనరలైజ్ చేసి మీకు చెందాల్సినటువంటిది ఈ ప్రభుత్వంలో చెందేటువంటి పరిస్థితి లేకుండా పోయింది. దాన్ని మనం సక్రమైన మార్గంలో తేవాలంటే ఈ ప్రభుత్వానికి ఖచ్చితంగా మనం ఫుల్ స్టాప్ పెట్టాలి. దాన్ని దయచేసి మీరు గుర్తు పెట్టుకోమని చెప్పి ఈ సందర్భంగా నేను మిమ్మల్ని కోరుకుంటున్నా. ఇకపోతే ఆ వైసీపీలో ఉండే నాయకులు కూడా ఈ 5 సంవత్సరాల్లో విపరీతమైనటువంటి అహం పెరిగిపోయింది. నేనేం మాట్లాడినా చెల్లుతుంది. ఈరోజు గంటా ఊరు నుంచి మన పిల్లోడు మాట్లాడుతూ ఉన్నాడు, మేము ఈ మీటింగ్కి రావాలంటే కూడా నన్ను బెదిరిస్తానంటూ ఉన్నాడు. ఇంతకుముందు ఎవరిని ఎవరు బెదిరించేవాళ్ళు లేరు. ఎవరికైనా ఎన్నికలప్పుడు ఎవరికి ఇష్టం వస్తే వాళ్ళకి ఓట్లు వేసుకుంటారు, ఎవరికి ఇష్టం వస్తే ఆ పనులు చేసుకుంటారు. అంటే ఎంత మదం ఎక్కింది, ఎంత భయం లేదనేది మీరు దీన్ని అర్థం చేసుకోవాలి. ఒక కులాన్ని పట్టుకొని మాట్లాడితే ఈరోజు పలమనేరులో ఈ కులాలే ఉన్నాయి. ఎన్నో తరాలుగా ఎప్పటి నుంచినో ఈడ సెటిల్ అయిన వాళ్ళు బాతులోళ్ళు ఇప్పటి నుంచి కాదు, నేను పుట్టక ముందు నుంచి కూడా చాలా మంది ఈడే ఉండారు. ఏ కొత్తగా రాలా. ఈ మాట్లాడినోడు ఏ ఊరు నుంచి వచ్చినాడు? ఈడిది ఊరు కాదు, ఈడు పుట్టింది ఎన్నో పెద్ద పొరపల్లో, ఈ ఊరు కాదు. ఈ ఊరు కాకుండా నువ్వు బతకలేక వచ్చి నువ్వు దొంగపరాలు చేసుకొని అమ్ముకొని ఈరోజు ఇంకా కులాన్ని గురించి మాట్లాడడం అనేది ఎంత మాత్రం కరెక్టు? ఇటువంటి వాళ్ళను మళ్ళా మనం ఉపేక్షిస్తే, మళ్ళా ఒకసారి నాకు ఒక్క ఛాన్స్ ఒక్క ఛాన్స్ ఒకసారి ఇచ్చిన దానికే ఇన్ని పనులు చేస్తే రెండోసారి ఇస్తే మనం బతకగలమా? రెండోసారి ఇస్తే ఇట్లాంటి వాళ్ళకి మళ్ళా మనం అవకాశం ఇచ్చి అధికారం ఇస్తే మనం మళ్ళీ మన ఇంట్లో సక్రమంగా బతికే అవకాశం కల్పిస్తారా? మన ఇంట్లో మన పెండ్లాం బిడ్డలతో మనం సుఖంగా ఉండేదానికి అవకాశం ఉందా? ఈరోజు అన్ని రకాలుగా ల్యాండ్ టైటిల్ యాక్ట్ అని ఒకటి తెచ్చినాడు జగన్మోహన్ రెడ్డి, బొమ్మలు వేస్తా ఉన్నాడు. ఆ టైటిల్ యాక్ట్ కింద రైతుకు కూడా నీ భూమి నీది ఉందో లేదో కూడా తెలియనటువంటి పరిస్థితి వస్తూ ఉంది. అంటే అన్ని రకాలుగా విపరీతంగా ఒక హిట్లర్ లాగా నేను చెప్పిందే చట్టం, నేను చెప్పిందే జరగాల, నేను ఏదైనా నన్ను కాదని చేస్తే నీ కార్డు పెరికేస్తా, నీ ఇల్లు పెరికేస్తా, నీకు రావాల్సింది తీసేస్తా, లేకపోతే నీ పెన్షన్ పెరికేస్తా, నిన్ను బెదిరిస్తా, కేసులు పెడతా అని చెప్పి రాజకీయాలు చేస్తే ఎన్ని రోజులు చేయగలరు? ఓటు లోపలికి పోయి నువ్వు దానికి నొక్కుతావు, ఏలైతే నువ్వు నొక్కలేవు కదా. ఇన్ని బెదిరిస్తావు, లోపలికి పోయినాక అతను దానికి నొక్కుతాడో చెప్పలేడు. ఈరోజు ఆడ పోలింగ్ జరుగుతూ ఉంది లోపల, ఆడికి పోయి చూస్తే తెలుస్తుంది పాపం ఎవడు 100కి 90 మంది పోయి అదిమింది అదిమిందే సైకిల్ పైన. ఈరోజు ఆ మాదిరి కనపడతా ఉంది. లోపల ఒక్కడు కూడా ఈరోజు ఎంత కోపము ఉద్యోగస్తుల్లో ఉపాధ్యాయుల్లో ఉందనేది ఆడ లోపల పోలింగ్ బూత్లోకి పోయినోడికి అర్థమవుతుంది. ఆడ పోయి మాట్లాడినోడికి అంత కసి ఉంది. ఎప్పుడు ఉద్యోగస్తులు ఇంతసేపు నిలబడుకొని ఆడ మహిళలు పోయి నిలబడుకొని ఓట్లు వేసిన దాఖలాలే లేవు. వాళ్ళు ఎవరో మధ్యాహ్నం ఎండ కదమ్మా పోయి సాయంత్రం రమ్మను, నేను వేసే పోవాల్సిందే, ఓటేసే పోతానని చెప్పి కూర్చొని వేస్తూ ఉంటారు. 100కి 99 మంది ఓటు అప్లై చేసుకొని వచ్చారు. చరిత్ర లేదు, స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి ఎప్పుడు ఉద్యోగస్తులు అప్లై చేసినా 50% 60% ఓటుకు అప్లై చేస్తారు. నేను ఏడనో పోతాలే, ఆడ పోయి ఏడేసేది అప్లికేషన్ వేయరు. ఈరోజు 99% అప్లికేషన్ తీసుకొని ఓటు ఎత్తుకొని నేరుగా పోలింగ్ బూత్లోకి వచ్చినారు. అంటే ఏమని అర్థం? దాని సిమ్టమ్స్ ఏమని అర్థం అంటే ఈ ప్రభుత్వాన్ని ఇంటికి పంపించాలా, ఇది కాని ఉంటే మనం ఉద్యోగస్తులుగా మనం బతకలేము, మనం ఇంట్లో మన భార్య బిడ్డలతో సుఖం కనపడతా ఉంది. ఆ కసి ఎట్లా తిరిగి నేను దీన్ని ఇంటికి పంపించాలా అనేటువంటి కసి ఉద్యోగస్తుల్లో విపరీతంగా కనపడతా ఉంది. అదే రకంగా ప్రజల్లో కూడా ఉంది. ఈరోజు నేను చెప్తున్నా కదా, ఈరోజు ఎస్టీలు ఉన్నారు మీరందరూ, మీకు ఇన్ని అవకాశాలు పోగొట్టి ఈరోజు ఒక పార్టీకో ఒక నాయకుడికో నీకు నచ్చినోడి దగ్గరికి పోవాలంటే నేను మళ్ళా బెదిరిస్తా ఉంటే ఎలక్షన్ నోటిఫికేషన్ వచ్చినాక కూడా, ఇంకొక వారంలో ఎలక్షన్ ఉంది, నోటిఫికేషన్ వచ్చినాక కూడా అపధర్మ ప్రభుత్వానికి వీళ్ళు వచ్చినా కూడా ఈరోజు వాళ్ళ అధికారాలు లేవు, వాళ్ళ చేతిలో లేవు, ఎలక్షన్ కమిషన్ చేతిలోకి వెళ్ళిపోయింది. ఇప్పుడు కూడా బెదిరిస్తా ఉంటే రేపు అన్ని అధికారాలు వాళ్ళ చేతికి ఇస్తే ఇంకేం చేస్తారు రెండోసారి ఇస్తే? దాన్ని అర్థం చేసుకోండి. ఖచ్చితంగా ఇటువంటి వాళ్లకు బుద్ధి చెప్పి తీరాల్సిందే, లేకుంటే మన ఇంట్లో మనం సక్రమంగా బతికేటువంటి పరిస్థితి ఉండదు. దాన్ని దయచేసి అర్థం చేసుకోండి. ఇదేదో నేను ఈ రోజు ఎమ్మెల్యే క్యాండిడేట్గా నిలబడినా లేదు నా కోసం నాకు ఓట్లు వేసేదానికోసం మాట్లాడుతూ ఉండడం దయచేసి అనుకోవద్దండి. నేను ఎమ్మెల్యే క్యాండిడేట్గా నిలబడినా నిలబడకపోయినా ఇటువంటి వాళ్లకు ఈ సమయంలో నేను కూడా 35 సంవత్సరాలుగా ఎమ్మెల్యేగానే ఉండా. మా నాయన ఎమ్మెల్యే, మా నాయన ఉన్నాడు, మా తాత రాజకీయాల్లోనే ఉన్నాడు. ఆ రోజు నుంచి మేము పలమనేరులోనే ఉన్నాం, మా నాయన ఉన్నాం, మేము ఉన్నాం. ఎప్పుడు మనం ఇట్లా పనికిరాని పనులు, ఇట్లా చెత్త పనులు చేసిందిలే. మొత్తం చేసేదంతా పనికిరాని పనులు. యాడ చూసినా సారా అమ్మేది వాళ్ళే, ఇసుక తోలేది వాళ్ళే, జల్లి తోలేది వాళ్ళే, భూమి ఎవడన్నా పెట్టుకుంటే 22Aలో తగిలిచ్చేసేది వాళ్ళే, మళ్ళీ ఇడిపించేది వాళ్ళే. అన్ని రకాలుగా ఒక భయం క్రియేట్ చేసి మన వ్యాపారాలు మనం సక్రమంగా మన ఇంట్లో మన భార్య బిడ్డలతో సుఖంగా ఉండలేనప్పుడు ఇటువంటి ప్రభుత్వాలు, ఇటువంటి నాయకులు ఎందుకు ఉండాలనేది దయచేసి మీరందరూ కూడా ఆలోచించుకోండి. 10 మందికి చెప్పాలి మీరు. ఇది నేను మీకు ఇక్కడ ఉండేది అందరూ లేరు, 10 మందే ఉండారు, 50 మంది 60 మందే ఉండారు. నేను మీకు చెప్పేది కాదు, మీరు ఖచ్చితంగా మీ వాళ్ళకందరికీ చెప్పాలా, చెప్పి కూడా చేయకపోతే ఖచ్చితంగా నష్టం అయితే మళ్ళా జరుగుతుంది మనకు. మళ్ళా 5 ఏండ్లు మనం ఏదన్నా తేడా చేస్తే దీనికంటే ఎక్కువ ప్రమాదం మనందరికీ జరుగుతుంది. కాబట్టి దయచేసి దాన్ని దృష్టిలో పెట్టుకొని చేయమని చెప్పి ఈరోజు నేను ఎన్నికల్లో పోటీ చేస్తా ఉంటే నాకు గుర్తు పైన, అదే విధంగా పార్లమెంట్ సభ్యుడికి కూడా సైకిల్ గుర్తు పైన 2 ఓట్లు దయచేసి వేయండి. మీ కార్యక్రమాలు ఏమైనా ఉంటే తప్పనిసరిగా నేను చేయిస్తా. నన్ను ఎన్నికలు అయిపోయిన తర్వాత ఎప్పుడైనా మీరు రండి. మీకేమైనా కమ్యూనిటీ హాల్కి సంబంధించినో, మీ ఎస్టీకి సంబంధించి ఆల్రెడీ లాస్ట్ టైం మున్సిపాలిటీలో ఎస్సీ ఎస్టీకి 2 కమ్యూనిటీ హాల్కి డబ్బు పెట్టాను. ఒకటి మన గంటా ఊర్లో ఒకటి పెట్టినా, ఇక్కడ అంబేద్కర్ మన రాజీవ్ గాంధీ కాలనీలో ఒకటి పెట్టినా, 2 కమ్యూనిటీ హాల్ ఆపేసినారు. ఎస్టీలకు కూడా ఒకటి పెట్టినా, కాబట్టి దాన్ని కూడా ఆపేశారు. మళ్ళా మనకు అవకాశం వచ్చినప్పుడు ఖచ్చితంగా మీకు కావాల్సింది ఏమైనా కమ్యూనిటీ హాలే కాదు, హౌస్ సైట్ పటాస్ గురించి కూడా మాట్లాడినారు. అవి ఎక్కడ అవకాశం ఉంటే అక్కడ 100% నేను మీకు లేని వాళ్లకు, నిజంగా పేదవాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా చేయించేదానికి నేను తప్పనిసరిగా మీకు అందుబాటులో ఉండి చేయిస్తానని చెప్పి కూడా ఈ సందర్భంగా మీ అందరికి కూడా మాటిస్తా ఉన్నా.